అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వీడియోని చివరి వరకు చూస్తే అన్నింటికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్తో పాటు టెట్ DSC ఇతర పోటీ పరీక్షలకు సంబంధించి రెగ్యులర్గా మీరు అప్డేట్స్తో పాటు ఫ్రీ కంటెంట్ అనేటువంటి పొందాలి అనుకుంటే వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశంలోకి వెళ్లే ముందు టెట్ DSC ఇతర పోటీ పరీక్షలకు సంబంధించి చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది గత 5 సంవత్సరాలుగా రెగ్యులర్గా మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా నేను మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేటువంటి అందుబాటులో ఉంచుతాను. అక్కడ నుంచి జాయిన్ అయ్యి ఫ్రీ సర్వీస్ అనేటువంటి పొందేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మొదటి అంశం చూసుకుంటే త్వరలో లైసెన్స్డ్ సర్వేయర్లు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. గత కొన్ని రోజుల నుంచి 17వ తేదీ అంటే రేపే దీనికి సంబంధించి అప్లై చేసుకోవడానికి చివరి తేదీ కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే తొందరగా అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. కర్ణాటక తరహాలో రాష్ట్రంలో అమలు, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక్కడ చూసుకుంటే కర్ణాటక రాష్ట్రంలో విజయవంతంగా అమలవుతున్నటువంటి లైసెన్స్డ్ సర్వేయర్ విధానాన్ని రాష్ట్రంలో అమలు చేయడానికి ప్రత్యేక కార్యాచరణ రూపొందిస్తున్నామన్నారు. ఇందులో భాగంగా 5,000 మంది లైసెన్స్ సర్వేయర్లను అయితే తీసుకోబోతున్నామని వెల్లడించారు. దీనికోసమే ఈ నెల 17 వరకు దరఖాస్తుల స్వీకరణ ఉంటుంది అనేటువంటి చెప్పడం జరిగింది. అర్హులైనటువంటి వారిని ఎంపిక చేసి తెలంగాణ సర్వే శిక్షణ అకాడమీలో శిక్షణ ఇస్తామన్నారు. ప్రస్తుతం కర్ణాటకలో 6,000 మంది లైసెన్స్ సర్వేయరు, 4,000 మంది ప్రభుత్వ సర్వేయర్లు అయితే సేవలు అందిస్తున్నారు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ ఒక్కో లైసెన్స్ సర్వేయర్కు నెలకు సగటున 23 దరఖాస్తులు వస్తాయన్నారు. దీని ద్వారా అతనికి నెలకు 25,000 నుంచి 30,000 ఆదాయం అనేటువంటిది వస్తుంది అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. అంటే దీనికి సంబంధించి అర్హతలు అనేటువంటివి మనం ఆల్రెడీ గతంలో తెలుసుకున్నాం. ఇక్కడ చూసుకుంటే దీనికి సంబంధించి అప్లై చేసుకోవడానికి ఇక్కడ మనకు అభ్యర్థులు గణితం ఒక సబ్జెక్టుగా ఇంటర్ అర్హత ఉండి, అంటే ఇంటర్మీడియట్లో ఎంఈసీ కానీ ఎంపీసీ కానీ ఈ రకంగా గణితము అనేటువంటిది మీరు ఇంటర్ చదివినప్పుడు ఒక అంశంగా ఉన్నటువంటి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. కనీసం 60% మార్కులతో ఉత్తీర్ణులైతే ఉండాలి. అదేవిధంగా ఐటీఐ డ్రాఫ్ట్మెన్ సివిల్ కానీ, లేదంటే డిప్లొమా సివిల్ కానీ, బీటెక్ సివిల్ కానీ, లేదా వాటికి సమానమైనటువంటి విద్యార్హతలు ఉన్నటువంటి వాళ్ళు అర్హులు. అయితే దీనికి సంబంధించి మీ సేవలు అప్లై చేసుకున్న తర్వాత ఎంపిక అయిపోయిన తర్వాత శిక్షణకు సంబంధించి సెలెక్ట్ అయిన వాళ్ళు కనుక ఓసీ అభ్యర్థులు 10,000 కట్టాలి, బీసీ అభ్యర్థులు 5,000 కట్టాలి, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు రూపాయలు 2,500 అనేటువంటివి చెల్లించాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. ఎంపికైనటువంటి అభ్యర్థులకు జిల్లా కేంద్రంలో 50 రోజుల పాటు ఇక్కడ దీనికి సంబంధించినటువంటి తెలంగాణ అకాడమీ ఆధ్వర్యంలో పని దినాల్లో కనుక చూసుకుంటే శిక్షణ అనేటువంటిది ఉంటుంది. దానికి సంబంధించి సర్టిఫికేట్ అనేటువంటిది అయితే వస్తాయి. దాని ద్వారా మీకు ఒకవేళ ఈ 5,000 ఉద్యోగాల్లో సెలెక్ట్ అయితే సెలెక్ట్ కావడానికి అవకాశం ఉన్నది. లేదు అంటే ఒకవేళ మీరు సర్టిఫికేట్ అనేటువంటిది ఉంటుంది కాబట్టి ఈ రకంగా మీరు డైరెక్ట్గా సర్వే అనేటువంటి చేయడానికి కూడా మనకు ఆ దరఖాస్తులు వస్తే ఇంతకుముందు చూసినాం కదా, ఆ రకంగా కూడా మనకు ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఒక కోర్స్ అనేటువంటిది కంప్లీట్ అయినట్టు ఉంటుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉంటే ఇది కంప్లీట్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. దీనికి సంబంధించి ఇక్కడ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే రకరకాల డౌట్స్ అనేటువంటివి ఉంటాయి కదా, ఈ నంబర్స్ అయితే కాల్ చేసి అయితే మీరు క్లియర్గా కనుక్కోవడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉన్నది. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకుంటే నిన్న సాయంత్రం వరకు డేసెట్కి సంబంధించిన అప్లికేషన్లు 41,000 అయితే రావడం అయితే జరిగింది. నైట్ వరకు దీనికి సంఖ్య అనేటువంటిది 45,000కి అయితే చేరుంటుంది. నిన్నటితో డేసెట్కి సంబంధించి డిఎడ్ చేయడానికి సంబంధించినటువంటి ఎంట్రన్స్ ఎగ్జామినేషన్కి సంబంధించిన అప్లికేషన్ తేదీ ముగిసింది. ఇక టెట్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ కనుక చూసుకుంటే చాలామంది గతంలో సెంటర్స్ పెట్టుకున్నటువంటి కాకుండా వేరు వేరు చోట్ల ఇవ్వడం వల్ల చాలామంది ఇబ్బంది పడ్డారు. ఆ అంశాన్ని ఇక్కడ విద్యాశాఖ అధికారుల దృష్టికి తెలంగాణ రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం తీసుకెళ్ళినటువంటి సందర్భంలో ఈ అంశం అయితే మనం చూస్తున్నాం. ఈసారి టెట్ పరీక్షా కేంద్రాల అభ్యర్థులు కోరుకున్నటువంటి ఆప్షన్స్ ప్రకారమే కేటాయింపుకు ప్రయత్నాలు చేస్తున్నామని విద్యాశాఖ కమిషనర్ అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఈ రకంగా మనం ఈ సమాచారం అయితే రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం నుంచి అయితే తీసుకోవడం అయితే జరిగింది. కాబట్టి మీరు ఇబ్బంది పడకండి, సమయం అనేటువంటిది కూడా తక్కువగానే ఉంది. మీరు పెట్టుకున్నటువంటి సెంటర్స్లోనే మీకు సెంటర్ అనేటువంటిది కేటాయిస్తారు, కంగారు పడాల్సినటువంటి అవసరం అనేటువంటిది లేదు. గతంలో లాగా ఈసారి ఇబ్బంది అనేటువంటిది జరగదు. ఇక మనకి ఈరోజు 16 అంటే మిగిలినటువంటి 15 రోజులు, ఆ 14 రోజులు, 29 రోజుల సమయమే ఉన్నది. కాబట్టి చదివినటువంటి అంశాన్ని రివిజన్ చేసుకునే విధంగా, దాని తర్వాత ప్రాక్టీస్ ఎగ్జామ్స్ అనేటువంటివి రాసే విధంగా ప్లాన్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ ఉన్నటువంటి 29 రోజులు క్లియర్గా మీరు ప్లాన్ చేసుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. షెడ్యూల్ ప్రకారంగానే ఎగ్జామ్స్ అనేటువంటివి జరుగుతాయి, ఎలాంటి మార్పు అనేటువంటిది ఉండదు. టెట్లో పెంచుకునే ప్రతి మార్కు డిఎస్సిలో మిమ్మల్ని జాబు చెంతకు చేర్చడానికి ఎక్కువగా ఉపయోగపడుతుంది. గతంలో టెట్లో ఒక్క మార్కు వచ్చినా కూడా డిఎస్సిలో జాబ్ సాధించడానికి అవకాశం ఉన్నటువంటి చాలామంది 0.04, 0.07 వల్ల పోయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి అస్సలు నెగ్లెక్ట్ చేయకండి, సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. డిఎస్సి ప్రస్తావన రావట్లేదని కంగారు పడకండి. ఖచ్చితంగా ఈ ఎగ్జామ్స్ పూర్తయ్యే వరకు దానికి సంబంధించిన అప్డేట్ అనేటువంటిది కూడా వచ్చేస్తుంది. టెట్కు సంబంధించి అదేవిధంగా డిఎస్సికి సంబంధించి ప్రాక్టీస్ టెస్ట్ అనేటువంటి మనం లాంచ్ చేయడం అయితే జరిగింది. చాలా క్వాలిటీగా అందిస్తున్నాం. గతంలో తీసుకున్నటువంటి వాళ్ళు కూడా మంచి స్కోర్లు అనేటువంటి సాధించడం అయితే జరిగింది. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే మన శ్రీ సాయి ట్యుటోరియల్ యాప్ అనేటువంటి డౌన్లోడ్ చేసుకోండి. ప్లే స్టోర్ నుంచి డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదంటే వీడియో కింద కామెంట్ సెక్షన్లో రెండో మెసేజ్గా నేను పిన్ చేసి పెడతాను. అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీరు డైరెక్ట్గా కిందికి వెళ్ళండి. కిందికి వెళ్ళిన తర్వాత పాపులర్ కోర్స్ అనేటువంటి కనిపిస్తాయి. దాని మీద మీకు ఏది కావాలంటే అది క్లిక్ చేసుకొని కంటెంట్కి సంబంధించి ఏముంది ఏం లేదు అన్నటువంటిది ఆ డెమో టెస్ట్లు అనేటువంటి కూడా మీకు అక్కడ అందుబాటులో ఉంటే క్లియర్గా రాసిన తర్వాత క్వాలిటీ నచ్చితేనే ఇందులో చూసుకునే జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే డిఎస్సికి సంబంధించి 5.67 లక్షల దరఖాస్తులు అనేటువంటి రావడం అయితే జరిగింది. నిన్నటితో దరఖాస్తు గడువు అనేటువంటిది ముగిసింది. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. డిఎస్సికి సంబంధించి ఇక్కడ 16,000 ఉద్యోగాలకు 5,67,000 67 మంది దరఖాస్తు అనేటువంటి చేసుకున్నారు. అంటే పోటీ అనేటువంటిది ఏ రకంగా ఉంటుందో మనం చూడాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా రాను రాను పోటీ అనేటువంటిది పెరుగుతుంది. ఆ పోటీని తట్టుకోవాలంటే ప్రతి అంశాన్ని మనం అవగాహనతో నేర్చుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉన్నది. కాబట్టి మళ్ళీ మళ్ళీ అవకాశాలు రావు. కాబట్టి నెక్స్ట్ మళ్ళీ టెట్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ రాగానే అయిపోగానే దానికి సంబంధించి డిఎస్సికి సంబంధించినటువంటి అప్డేట్ కూడా మనకు ఖచ్చితంగా వస్తుంది. ఆ రకంగానే ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. అనవసరంగా డిమోటివేట్ కాకండి, అదే మోటివేషన్తో మీరు ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేయండి. యూపీఎస్సీ జాబ్ క్యాలెండర్ అనేటువంటి విడుదల కావడం జరిగింది. వచ్చే ఏడాది జనవరి 14న సివిల్స్ నోటిఫికేషన్, మే 24న ప్రిలిమ్స్, ఆగస్టులో మెయిన్స్. మంచి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళైతే ఖచ్చితంగా సంవత్సరం సంవత్సరం వస్తూనే ఉంటుందండి. మన లెక్క కాదు, ఒక నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇంకో నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో అట్లా కాదు, ఖచ్చితంగా నోటిఫికేషన్లు అనేటువంటి వస్తూనే ఉంటాయి. దీనికి సంబంధించిన అంశాన్ని అయితే మీరు చూడవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు చాలామంది మన టీచర్లే ఐఏఎస్లుగా మారుతున్నటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. కాబట్టి ఇంట్రెస్ట్ ఉంటే కనుక రాసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. డిగ్రీ సర్టిఫికేట్ కావాలా, ఆధార్ కార్డు పంపు. చాలా దారుణమైనటువంటి దందా అనేటువంటిది అయితే జరుగుతున్నది. ఏ పట్టా అయినా కూడా కొరియర్లో మీ ఇంటికి. కోల్కతా, యూపీల నుంచి నకిలీ సర్టిఫికెట్లు, రూపాయలు 80,000కు డిగ్రీ, బీటెక్ సర్టిఫికెట్లు. హైదరాబాద్లో నలుగురు అరెస్టు, 108 ఫేక్ సర్టిఫికెట్లు స్వాధీనం చేసుకున్నటువంటి టాస్క్ ఫోర్స్ పోలీసులు. ఇక్కడ మీరు ఈ ఫేక్ సర్టిఫికేట్ వల్ల పడి అనవసరంగా మీ లైఫ్ని అబాస్పాలు చేసుకోకండి. ప్రభుత్వ ఉద్యోగాలు కానీ ఏ ఉద్యోగాలు కానీ ఈ రకంగా ఫేక్ సర్టిఫికెట్లు మీరు పెట్టినారనుకోండి, ఖచ్చితంగా ఎప్పుడో ఒకసారి మీరు కటకటాల పాలు కావాల్సిందే. కాబట్టి అలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం అయితే చేయండి. నిరుద్యోగ అభ్యర్థులు మీరు కూడా ఏదో ఒక డిగ్రీ ఉన్నది అంటే ఏదైనా చేసుకోవచ్చు, ప్రైవేట్ జాబ్ అది అని మీరు అనవసరంగా ఆ రకమైనటువంటి ఆశకు పోకండి, ఆగమైపోతారు. ఎందుకంటే ఇది రెగ్యులర్గా మనం చూస్తూ ఉన్నాం, హైదరాబాద్లో జోరుగా నకిలీ సర్టిఫికెట్ల దందా అనేటువంటిది ఈ రోజు కూడా మనకు రావడం జరిగింది. 3 రోజుల్లో 160 నకిలీ సర్టిఫికెట్లు అనేటువంటి స్వాధీనం అయితే చేసుకోవడం అయితే జరిగింది. ఈ రకంగా మీ దానిలో కూడా ఎవరికైనా మీకు ఆ రకంగా ఇది ఇప్పిస్తాం అది ఇప్పిస్తాం అంటే కనుక అనవసరంగా మీరు డబ్బులు వేస్ట్ చేసుకోకండి. ఈ రకంగా మీరు దొరికితే కనుక కటకటాల పాలైతే కావడం అయితే జరుగుతుంది. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ 18 గోదావరి కరంలో సింగరేణి మెగా జాబ్ మేళా, 100 కంపెనీలు, 3000 ఉద్యోగ అవకాశాలు, నిరుద్యోగ యువత సద్వినియోగం చేసుకోవాలని సింగరేణి సీఎండి బలరాం అయితే చెప్పడం అయితే జరిగింది. దీనికి సంబంధించి ఈ నెల 18న ఈ సింగరేణి ఆధ్వర్యంలో మెగా ఉద్యోగ మేళా అనేటువంటిది నిర్వహిస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ చూసుకుంటే 17న జాబ్ మేళా, ఇది గ్రామీణ నిరుద్యోగ యువతి యువకులకు సంబంధించి వికారాబాద్కి సంబంధించినటువంటి అంశం. ఇక్కడ వసతితో కూడినటువంటి శిక్షణ, ఉద్యోగ అవకాశం కల్పించనున్నట్లు ఇక్కడ జిల్లా ఉపాధి కల్పన అధికారి షేక్ అబ్దుల్ సుబాన్ ఒక ప్రకటనలో తెలిపారు. దీనికి సంబంధించి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక 17 శనివారం 10:30 గంటలకు జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లయితే చెప్పడం అయితే జరిగింది. దీనికి సంబంధించి ఇక్కడ ఐటీఐ, ఇంటర్మీడియట్, డిగ్రీ పాసు లేదా ఫెయిల్ విద్యార్థి ఇలాంటి ఉన్న వాళ్ళు కూడా నంబర్ కూడా ఇచ్చారు. వికారాబాద్ వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక్కొని ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ గద్వాలకు సంబంధించి ఈ 17వ తేదీనే మనకు దీనికి సంబంధించి జాబ్ మేళా అనేటువంటిది అయితే ఉన్నది. ఇక్కడ దీనికి సంబంధించి కూడా ఇక్కడ మనకు నంబర్స్ అనేటువంటివి ఇచ్చారు. పూర్తి సమాచారం కావాలంటే ఈ జాబ్ మేళాకు సంబంధించిన సమాచారం కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేయండి. చాలామంది ఉంటారు కాబట్టి మన ఛానల్ చూసేవాళ్ళు ఎవరికైనా ఒకరికి ఉపయోగపడే విధంగా ఉంటుంది కాబట్టి మీకు తెలిసిన అభ్యర్థులకు కూడా అట్లా ఇబ్బంది పడితే నిరుద్యోగ అంశంతో మీరు వాళ్ళకి చెప్పే ప్రయత్నం చేయండి. 25న యూపీఎస్సీ సివిల్ సర్వీస్ ప్రిలిమ్ పరీక్ష అనేటువంటిది అయితే ఉన్నది. రాసే వాళ్ళు ఎవరైనా ఉంటే డేట్స్ అనేటువంటి రావడం అయితే జరిగింది, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఉంది. ఇది మీకు ఉపయోగపడ్డది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్ కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.